R T I nine news కి స్వాగతం. నాసిరకం అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేస్తూ ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న వ్యాపారి పై కేసు నమోదు. సుమారు ఐదు నుండి ఆరు క్వింటాళ్ల నాసిరకం అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు కంపెనీ సీజ్. వివరాలు వెల్లడించిన సంగారెడ్డి రూరల్ ఇన్స్పెక్టర్ అశోక్. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ నందు ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ, తేదీ జూలై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు సాయంత్రం ఐదు గంటల సమయంలో వచ్చిన నమ్మదగిన సమాచారం మేరకు ఇంద్రకరణ్ P S S I P Vijay Indrakaran police station నందు కేసు నమోదు చేసిన ఎస్ఐ విజయ్ కుమార్ నిందితుడు అయిన కంపెనీ యజమాని అయినటువంటి మహమ్మద్ వసీంను అదుపులోకి తీసుకుని సుమారు ఐదు నుండి ఆరు క్వింటాళ్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ ను కంపెనీని సీజ్ చేయడం జరిగిందన్నారు. R T I nine news reporter, Sangareddy division incharge Manne Mallesham.
ఈయన తయారు చేస్తున్నట్టు మాకు సమాచారం వస్తే మేము అక్కడికి వెళ్ళి వెరిఫై చేయగా కొంత శాంపిల్స్ తీసుకొని ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు దీన్ని హైదరాబాద్ ల్యాబొరేటరీకి పంపించడం జరిగింది. ఆ ల్యాబొరేటరీలో రిజల్ట్స్ వచ్చాయి. దాంట్లో భాగంగా ఇది ప్రాపర్గా లేదు, సబ్స్టాన్షియల్ క్వాలిటీ అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వస్తే నిన్న దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దీని మీద మేము కేసు కట్టి మా ఎస్ఐ గారు దీని మీద విచారణ చేస్తున్నారు. దీని మీద ఈ ముద్దాయిని పట్టుకొని తీసుకొచ్చాము. ఇతన్ని ఇతని పైన కేసు బుక్ చేయడం జరిగింది. ఇతని పేరు వసీం, తండ్రి షరీఫ్. ఇతను జుక్కల్ విలేజ్ వాసియుడు. ఇతను ఇక్కడ లోకల్ వాడే. ఇతని కంపెనీ కూడా సీజ్ చేయడం జరిగింది. అది వెరిఫై చేస్తున్నాం. గత కొన్ని రోజుల నుంచి నడుపుతున్నారని తెలిసింది.
ఇది ఒకటేనా సార్? ఇంకా వేరే ఏమైనా చేసారు గతంలో?
ఇది ఒకటే కంపెనీ, ఒకటే.
ప్రస్తుతానికి ఇది ఒకటి.
ఇప్పుడు ఆల్రెడీ ఇది మార్కెట్లో పోయిందా సార్? ఇది
కొంతమందికి ఇంకా మార్కెట్లో కొన్ని రోజులు చేస్తున్నంటే ఆల్రెడీ పోయినట్టే కదా.
మార్కెట్లో పంపించిండు, కానీ ఎన్ని రోజులు చేస్తుండో చెప్పలేదు సార్.
చేస్తుండే ఒక ఐదారు నెలల నుంచి చేస్తున్నా అని చెప్పి సమాచారం.
ఎంత పెద్ద మొత్తంలో సీజ్ చేసారు సార్ ఇది?
సుమారు ఆరు క్వింటాల వరకు ఉంది. సిక్స్ క్వింటాల్స్, ఆరు వందల కిలోలు,
ఆరు క్వింటాలు అంటే ఆరు వందల కిలో. ఆరు వందలు.
ఇప్పుడు ఎంత ఎంత దొరికింది సార్ మాకు? ఎంత ఎన్ని కేజీ?
ఆరు వందల కిలోల ప్యాకెట్స్.
ఆరు వందల కేజీస్.